ప్రతి లంగ పని దొంగ పనిలా ఒకరికొకరు సహాయపడుకుంటుంటారు. ప్రతి భూ కబ్జాలలో కావచ్చు, ఎక్కడ అక్రమాలు జరిగినా ప్రతి కేసులలో కూడా విజయసాయి రెడ్డి ఈయన ఒక షాడో లాగా పనిచేసిండు జగన్మోహన్ రెడ్డికి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి పవన్ కావచ్చు, బీజేపీ, టీడీపీ వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళు చేసిన అక్రమాలు మొత్తం బయటికి తీస్తారు. పెద్ద పెద్ద అక్రమాలు ఎవరి బయటపడతాయంటే విజయసాయి రెడ్డి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, విజయసాయి రెడ్డి అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి అయ్యకు. విజయసాయి రెడ్డి ఎలా అంటే ఇంకా 3.5 సంవత్సరాల పీరియడ్ ఉండగానే రాజ్యసభ సభ్యత్వానికి అలాగే ysrcp శాశ్వత సభ్యత్వానికి రాజీనామా చేసిండు. మరి కారణం ఏంటిది? రకరకాల కారణాలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఆ విషయాలు ఏందో మనం తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో ముఖ్యంగా విజయసాయి రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ సాన్నిహిత్యం అనేది చెప్పలేంది కాదు, ఇక ప్రతి ఒక్కరి తెలిసిందే. ఏంటంటే ప్రతి లంగ పని దొంగ పనిలా ఒకరికొకరు సహాయపడుకుంటుంటారు. ముఖ్యంగా ఏంటంటే జగన్కు షాడో విజయసాయి రెడ్డి. ప్రతి భూ కబ్జాలలో కావచ్చు, ఎక్కడ అక్రమాలు జరిగినా ప్రతి కేసులలో కూడా విజయసాయి రెడ్డి ఈయన ఒక షాడో లాగా పనిచేసిండు జగన్మోహన్ రెడ్డికి. ఇది అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డికి కేసు అయిన సందర్భంలో కూడా విజయసాయి రెడ్డి కూడా అదే జీవితం గడిపచ్చిండు, ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. సో ఇదంతా కూడా ఒక స్ట్రాటజీలో ఒక వ్యూహమే ఇది, రాజకీయ ఎత్తుగడనే ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎలక్షన్లు 2029లో వస్తాయి. సో అప్పటి వరకు అంటే మళ్ళీ సంవత్సరం ఉన్నదనంగా మళ్ళీ విజయసాయి రెడ్డి ముందుకు వస్తాడు. ఇన్ని రోజులు కామ్గా ఉంటాడు. కారణం ఏంటంటే వీళ్ళ కేసులు బయటికి తీస్తూ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి పవన్ కావచ్చు, అంటే జనసేన, బీజేపీ, టీడీపీ వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళు చేసిన అక్రమాలు మొత్తం బయటికి తీస్తారు. పెద్ద పెద్ద అక్రమాలు ఎవరి బయటపడతాయంటే విజయసాయి రెడ్డి. ఇంకా విజయసాయి రెడ్డి నేను అబద్ధాలు ఆడను, నేను సొక్కను పూసను, నేను హిందూ ధర్మాన్ని పాటించడం, ఇవన్నీ ముచ్చట్లు ఇప్పుడు చెప్తాడు. కారణం ఏంటంటే భయం స్టార్ట్ అయింది నాకు. అబద్ధాలు ఆడింది, వివేకానంద రెడ్డి చచ్చిపోయింది హార్ట్ అటాక్తో అని చెప్పేసి మాట్లాడిండు. మరి అది అబద్ధం కాదా? హార్ట్ అటాక్తో చచ్చిపోయిందా అంటే విజయసాయి రెడ్డి అబద్ధాలుడే కాదు, అక్రమాలు చాలా చేసిండు, దొంగనే, అందులో నో డౌట్. సో ఇది రాజకీయ ఎత్తుగడనే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఒక పరిణామం ఏం చోటు చేసుకుందంటే ఈయన రాజీనామా చేయంగానే ఆ ప్లేస్ నుండి చిరంజీవి రాజ్యసభ సభ్యుడిగా వస్తూ ఉన్నాడు. ఇందులో ఎటువంటి డౌట్ లేదు, ఏ విధమైన సంకోచం లేకుండా నేను చెప్తానా, ఏ విధమైన మోమాటం లేకుండా చెప్తా ఉన్నా మిత్రులారా, చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి ఆ యొక్క ప్లేసులో రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇంకా 3.5 సంవత్సరాలు టైం ఉన్నది. దీంతో ఎన్డీఏ కూటమికి సంబంధించిన బలం పెరుగుతుంది రాజ్యసభలో. ఏ బిల్లు పాస్ కావాలన్నా లోక్సభ, రాజ్యసభ ఉభయ సభలల్లా మెజార్టీ ఉండాలి. సో రాజ్యసభలో మెజార్టీని పెంచుకోగలుగుతుంది ఈ దెబ్బతోని. కాబట్టి ఇది ఎన్డీఏ కూటమికి అత్యంత లాభదాయకం, అందులో నో డౌట్. కాబట్టి ఈయన ఏదో నేను వ్యవసాయం చేసుకుంటా. ఇప్పుడు ఇవాళ వ్యవసాయం ఇవాళ గుర్తుకొచ్చిందా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏం బీకినావు నువ్వు? అప్పుడు వ్యవసాయం చేసుకునేందుకు పంపినా అప్పుడో పైసలు కావాలి, మంది రక్తం తాగినావు, పేద ప్రజల రక్తం తాగినావు నువ్వు. ఖచ్చితంగా నిన్ను వదిలిపెట్టారు. నువ్వు రాజీనామా చేసినా, వ్యవసాయం చేసుకున్నా, నువ్వు కూలోని లెక్క మారినా నిన్ను ఏ ఒక్క నిఘా విభాగం వదిలిపెట్టే పరిస్థితి లేదు. ముఖ్యంగా చంద్రబాబు చాలా దూకుడుగా వ్యవహరిస్తాడు. ఒకప్పుడు చంద్రబాబు అంటే ఏంటంటే వెల్ అడ్మినిస్ట్రేషన్ అని అనుకునేది, కానీ అక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో వెల్ అడ్మినిస్ట్రేషనే కాదు, మీ సంగతులు చెప్తాడు, మీకు గోతులు గోతులు తీసి పెడతాడు, మిమ్మల్ని పాతాళానికి దొక్కే పరిస్థితి ఉన్నది ఇప్పుడు చంద్రబాబు. చంద్రబాబుకు తోడు పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరికి తోడు భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా మిమ్మల్ని బొందబెట్టేదాకా వీళ్ళు వదిలిపెట్టారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఎక్కన్నాడు? విదేశాలలో ఉన్నాడు. ఈడ పరిస్థితి ఇల్లు గాలి ఒకడు ఎడుతానంటే ఇంకేదో గాలిందని ఇంకోటి ఏడిచిండట, గట్లున్నది ముచ్చట. జగన్మోహన్ రెడ్డి పోయి గాడుంటే ఆయన రాజీనామా చేస్తాడు. ఎందుకు ఒక 2 రోజులు ఆగుతుంది? ఎందుకు ఆగలే 2 రోజులు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి అన్ని విషయాలు చెప్పినాకనే రాజీనామా చేస్తానా, జగన్మోహన్ రెడ్డికి మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటానట. జగన్మోహన్ రెడ్డి కాదు, నీకు కూడా మంచి జరగదు. ఫస్ట్ నువ్వు రోజు మొక్కుకో, నాకు మంచి జరగాలి, నాకు మంచి జరగాలి. మంచి అంటే ఏంటిది? మీరు చేసిన తప్పులకు మీరు జైలుకు పోతే గదే మంచి. కాబట్టి మీకు మంచి జరిగే పరిస్థితులు లేవు. జగన్మోహన్ రెడ్డిని జైలుకు 100కు 100% పంపుతారు, అందులో నో డౌట్. అక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పురంధేశ్వరి, గట్టి టీం ఉన్నది. మీరు పైకి లేదు చాలా కష్టం. ఈ మధ్యకాలంలో రోజా కూడా మాట్లాడుతుంది, ఆమె పని కూడా ఉన్నది, ఆమె చేసిన అక్రమాలు కూడా బయటికి వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి మిత్రులారా. ఆగినరా, వాడు ఒకడు ఉండే, అనిల్ అంటే ఒకడు ఉండేవాడు, వాడైతే కుక్కోరినట్టు ఒర్రేది, పోలీస్ స్టేషన్ల పంటే ఆడిడ పోయి కుక్కోరినట్టు ఒర్రేది. సో ఏ ఒక్కరిని వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం వీళ్ళు ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. కేవలం కేసుల నుండి తప్పించుకోవడానికే నేను సొక్కను పూసను, నేను వ్యవసాయం చేసుకుంటా, నాకు ఈ రాజకీయాలు వద్దు. ఏముంటుంది నీకు? ఇక నీకేం, నిన్ను కదలనిస్తలేరు. మొత్తం పూర్తిగా ప్రతి డిపార్ట్మెంట్లో ఎంక్వైరీలు స్టార్ట్ అయినాయి. ప్రతి డిపార్ట్మెంట్లో ఈ విజయసాయి రెడ్డి చేయి పెట్టిండు, ఏలు పెట్టిండు. విజయసాయి రెడ్డి ఎవరికి షాడో అంటే జగన్మోహన్ రెడ్డికి షాడో. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టారు, అలాగే రోజాను వదిలిపెట్టారు, అనిల్ అంటోని వదిలిపెట్టారు, ఈ విజయసాయి రెడ్డిని వదిలిపెట్టారు. ఏ ఒక్కరిని మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఇంకో ఉండే వాని కథలు వేరే ఉండే అక్కడ, గోరంట్ల మాధవ్, గిరంట్ల మాధవ్ పోలీసోడు ఉండే. ఆ అక్కని చెల్లి వాడు రాజకీయాలలోకి వచ్చిండు. వాడైతే రోడ్డు మీదనే కనబడ్డాడు గలీజ్ పనులు చేసుకుంటా, అందరు బయట పెట్టిందేనే అది. సో ఏ ఒక్కరిని కూడా ఈ యొక్క పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఏ ఒక్కరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఆ భయంతోనే గదగద అనుకుంటా. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వాలు లేనప్పుడు రాచరిక వ్యవస్థలలో ఏం జరిగేదంటే మిత్రులారా, ఏదన్నా ఎవరి మీదకైనా దండయాత్రకు గట్టిగా ఉన్న రాజు పోతే వాడు వచ్చి కాలు మొక్కి దండం పెట్టి ఇచ్చేసి వెళ్ళిపోయేది అన్నట్టు. ఇక ఇది నీదే ప్రభుత్వం, ఇది నీదే ఇక రాజ్యం అని చెప్పి రాజ్యాలు అప్పచెప్పేది. గట్లనే ఏంటంటే వీళ్ళకు గదగద అనుకుంటారు, ఇక మమ్మల్ని వదిలిపెట్టేటి పరిస్థితుల 4 సంవత్సరాలల్లా ఖచ్చితంగా మమ్మల్ని పాతాళానికి దొక్కుతారు, పిండి చేస్తారు, జ్యూస్ చేస్తారు అని చెప్పి గదగద అనుకుంటా ఇక వద్దు, ఈ 3.5 సంవత్సరాల పీరియడ్ ఏం చేసుకుంటాం, రాజ్యసభ పీరియడ్, ఇక్కడ గవర్నమెంటే లేదు, నేను ఆడ చేసేది ఏం లేదు, ఖచ్చితంగా కేసులు అవుతాయి, ఇదే ఉండే ఉంటే వ్యవసాయం చేసుకుంటే సానుభూతి అన్న ఉద్దేశంతో నేను రాజీనామా చేసిండు. మొత్తానికైతే చిరంజీవికి లైన్ క్లియర్ అయింది. చిరంజీవిని భారతీయ జనతా పార్టీ తరఫున రాజ్యసభకు నామినేట్ చేసే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి మిత్రులారా. ఈ దెబ్బతోని రాజ్యసభలో ఎన్డీఏ కూటమి బలం మరింత పెరుగుతుంది. మంచి మంచి బిల్లులు పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.